హలో అండి, welcome back to Lakshmi HomeMaker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఒక టూ డేస్ నుంచి అస్సలు రెస్ట్ ఉండట్లేదండి, అందుకే వీడియో అయితే పోస్ట్ చేయట్లేకపోతున్నాను. ఎందుకంటే మనకి పండగ వచ్చేసింది, అలాగే నా పర్సనల్స్ పని మీద బయటికి వెళ్ళడం ఇలాగ సరిపోతుందనమాట. ఈరోజు ఈరోజు నేనైతే kitchen deep cleaning అయితే పెట్టుకున్నానండి. ఒకసారి క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత చిన్న మినీ వ్లాగ్ లాగా మీకు షూట్ చేశానమాట. పెద్ద వీడియో రేపైతే నేను పోస్ట్ చేస్తాను. అన్నీ ఖాళీగా ఉంచానండి, గ్రాసరీ ఏమీ నింపలేదు, తీసుకురాలేదు గ్రాసరీ కూడా. ఇగోండి కిచెన్ కౌంటర్ టాప్ అయితే కొంచెం మార్చానమాట. అవి ఎప్పుడో మింత్రాలో ఆ సెట్ అయితే తీసుకున్నాను. నేను షుగరు, ఆ తర్వాత టీ పొడి పెడతాం కదా, ఆ కౌంటర్లో నేను కొత్తగా అయితే ఒక ఆరు గ్లాస్ జార్లు అయితే యాడ్ చేశాను అనమాట. నాకు అది ఆఫర్లో వచ్చిందనమాట త్రీ హండ్రెడ్కి అవి తీసుకున్నాను. దానిలో అన్ని స్పైసెస్ అన్నీ అందులో పెట్టుకుంటే మనకి వంటకి తొందరగా అందుతాయనే ఉద్దేశంతో కౌంటర్ టాప్ మీద పెట్టాను. ఆ తర్వాత అన్నీ నిండుకున్నాయండి. కొంచెం కొంచెం ఉన్నవి వేరే డబ్బాలు అయితే వేసేసాను. గ్రాసరీకి వెళ్ళి వచ్చిన తర్వాత అన్నీ ఫిల్ చేస్తాను. ఆ తర్వాత మీకు పెద్ద వీడియో అనేది ఓపెన్ చేస్తా, సారీ అండి, మీకు అప్లోడ్ చేస్తాను. ఒకసారి కిచెన్ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇలా షూట్ చేశాను అనమాట. నాకైతే ముందు గజిబిజిగా అనిపించింది మార్నింగ్, ఆ తర్వాత అంతా సర్దిన తర్వాత మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ పని అంతా మర్చిపోతామండి మనము. ఫస్ట్ ఏదైనా సరే గజిబిజిగా ఉంటుంది. ఆ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మన ఇల్లు ఒక్కసారి చూసుకుంటే ఆ ఆనందం వేరుగా ఉంటుంది కదా. ఇగోండి ప్యాంట్రీ యూనిట్లో చిన్న చిన్న ఐటమ్స్ అంతా పెట్టేశానండి. చిన్న చిన్న గాస సీసాలు ఉంటాయి కదండి, గ్రాసరీ కొంచెం కొంచెం మిగిలిపోతే అవన్నీ అందులో పెట్టేసి ఇందులో పెట్టేశాను అనమాట. ఇవి అప్పుడప్పుడు యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ గ్రాసరీ తెచ్చిన తర్వాత పెద్ద డబ్బాలో పెట్టేద్దామనేసి ఇవి ఖాళీగా ఉంచాను ఫ్రెండ్స్, ఓకేనా. నా కిచెన్ ఎలా ఉందనేది కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. టెన్ థర్టీకి స్టార్ట్ చేసామండి, ఫైవ్ థర్టీ అయింది ఈవినింగ్. మార్నింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయింది. ఫ్ర అయిపోయిన తర్వాత కొంచెం చక్కగా జింజర్ టీ తా చేశాను. చాలా రిలీఫ్గా అనిపించింది అనమాట టీ తాగిన తర్వాత. ఎంతమంది మీరు క్లీనింగ్ అనేది పెట్టుకున్నారు, క్లీనింగ్ అంతా అయిపోయిందా లేదనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే.